మొక్కజొన్న రైతుల ఐక్యత. అధిక వర్షాల వల్ల నష్టపోయిన మొక్కజొన్న రైతులకు నష్టపరిహారం. అధిక వర్షాల వల్ల నష్టపోయినటువంటి రైతులకు నష్టపరిహారం. అధిక వర్షాల వల్ల పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం. అధిక వర్షాల వల్ల పంట నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరాకు నలభై వేల రూపాయల నష్టపరిహారం. ఎకరాకు నలభై వేల రూపాయల నష్టపరిహారంలో కొనుగోలు కేంద్రం, మండల కేంద్రంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రం, మండల కేంద్రంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రం, మండల కేంద్రంలో కొనుగోలు కేంద్రం, మండల నాలుగు వందల మద్దతు ధరను క్వింటా రెండు వేల నాలుగు వందల మద్దతు క్వింటా రెండు వేల నాలుగు వందల మద్దతు ధరను క్వింటా రెండు వేల నాలుగు వందల మద్దతు ధరను రైతుల ఐక్యత, మొక్కజొన్న రైతుల ఐక్యత.
రుద్రవరం మండలం.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నంద్యాల జిల్లా కమిటీ నాయకత్వాన జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు మొక్కజొన్న రైతుల ధర్నా జరుగుతూ ఉంది. గత ఆగస్టు నెల నుంచి ఈ రోజు వరకు కూడా వరుసగా తుఫాన్లు వస్తూ ఉన్నాయి. ఈ వర్షాల వల్ల పొలంలో నీళ్లు నిలబడి చేతికొచ్చినటువంటి పంట ఈరోజు నీళ్ల పాలైనటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. ఇప్పటికే రైతులు అప్పులు చేసి ఎకరాకు ముప్పై నలభై వేలు పెట్టుబడి పెట్టారు. తీరా పంట చేతికొచ్చే టైంలో ఈ వర్షాల వల్ల పంటలు దెబ్బతిన్నాయి దెబ్బతిన్నాయి నష్టపరిహారం ఇవ్వండి అనేటువంటి పద్ధతిలో అనేక సందర్భాల్లో కలెక్టర్ గారి దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకొని పోయాము. కానీ ఇంతవరకు కూడా ప్రభుత్వం ప్రకటించిన పరిస్థితి లేదు. ఆ మిగిలి ఉన్నటువంటి మొక్కజొన్నలు ఇప్పుడు కోతలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే పదిహేను రోజుల క్రితం జరగాల్సినటువంటి కోతలు ఈ వర్షాలతో లేట్ అయ్యి ఇప్పటికీ జరుగుతున్నాయి. తీరా వచ్చినటువంటి మొక్కజొన్నలు అమ్ముకోవడానికి పోతే ప్రైవేటు వ్యాపారస్తులు ఈరోజు నిలువు దోపిడీ చేస్తున్నారు మొక్కజొన్న రైతులను. ప్రభుత్వం ఏమో క్వింటాలు రెండు వే రెండు వేల నాలుగు వందల రూపాయలు మద్దతు ధర ప్రకటించింది. కిందికి వచ్చే వరకు అది అమలు జరుగుతలేదు. ప్రైవేటు వ్యాపారస్తులు పదిహేడు వందల నుంచి పద్దెనిమిది వందలు క్వింటాలు కొంటున్నారు. అంటే ఒక్కొక్క రైతుకు ఎకరాకు పన్నెండు పదమూడు వేల రూపాయలు నష్టపోతున్నాడు. ఐదు ఎకరాలు ఉన్నటువంటి రైతును చూసినట్లయితే డెబ్బై వేల రూపాయల పైన నష్టపోతున్నాడు. ఇది ఎవరి కారణం? ప్రధానంగా ఈరోజు ప్రభుత్వం ప్రకటించారు ముందే మద్దతు ధర, ప్రకటించినటువంటి దాన్ని ఆచరణలో పెట్టాలా. అందుకే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రతి మండల కేంద్రంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయండి. రైతుల దగ్గర ఉన్నటువంటి మొక్కజొన్నలు మొత్తం కొనండి. మీరు ఈరోజు ఆన్లైన్ ఎక్కించాలనే ఇంకోల పేరుతో ఈరోజు ఆలస్యం చేయకుండా మీరు వెంటనే చేయండి. మేము డిమాండ్ చేస్తున్నాం. అయితే మా మా బాధ అంతా ఏంటంటే, ఈ జిల్లాలో ప్రజాప్రతినిధులు ఉన్నారా?
ఎంపీపీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారా? ఉంటే రైతుల పరిస్థితి, రైతుల ప్రాణాలను బజారు పాలు చేసి ప్రైవేటు వ్యాపారులకు ఎందుకు అప్పచెప్తున్నారు? మొన్న చూసే వడ్లు, ఆ తర్వాత కందులు, తర్వాత పొగాకు, ఈరోజు చూస్తే మళ్ళీ మొక్కజొన్న రైతులను కూడా అదే పరిస్థితి చేసేటువంటి పరిస్థితి జరుగుతుంది. ప్రభుత్వం ఏం చెప్పేది? మేము మద్దతు ధరను ప్రకటించి ప్రతి ఒక్క మొక్క ధాన్యాన్ని మేము కొంటాం అంటున్నారు. మరి ఎక్కడ కొంటున్నారు? నిన్న మనోహర్ గారు, నాదెండ్ల మనోహర్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు, ఈ నెల ఇరవై ఏడు నుంచి ధాన్యం కొనుగోలు చేస్తాం. ఎక్కడుంది ధాన్యం? రాయలసీమలో ధాన్యం వచ్చిందా? వచ్చిన ధాన్యం వచ్చింది కోస్తా జిల్లాలో వచ్చింది. మరి కోస్తా జిల్లాలో కొనుగోలు చేస్తావు. గత ఖరీఫ్లో, గత రబీలో మీ ఇక్కడ కొనుగోలు చేసావా రాయలసీమలో? నువ్వు రాయలసీమ ఆంధ్రప్రదేశ్ మంత్రివా లేకపోతే కోస్తా జిల్లాల మంత్రివా మనోహర్ గారు? మీరు తేల్చి చెప్పండి. నిజంగా ఆంధ్రప్రదేశ్ మంత్రి అయితే నువ్వు నీవు రైతుల జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల పరిస్థితిని అర్థం చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కొనుగోలు చేయండి. మొక్కజొన్నలు కూడా మీరు వెంటనే కొనుగోలు చేయండి, రైతులకు నష్టపరిహారం ఇవ్వండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతాంగంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే కలెక్టర్ గారి దృష్టికి రెండు మూడు సందర్భాల్లో తీసుకొని పోయాం. స్థానిక అగ్రికల్చర్ ఏడీల గారి దృష్టికి తీసుకొని పోయాం. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం స్పందించే పరిస్థితి లేదు. ప్రభుత్వం స్పందించకపోతే తీవ్రమైన కార్యక్రమాన్ని చేపడతాం రైతుల ద్వారా. ఈ ప్రభుత్వం పైన తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఏ రాజశేఖర్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నంద్యాల జిల్లా అధ్యక్షుడు.
మండలం గుండంపాడు గ్రామం సార్. నేను ఐదు ఎకరాలు మొక్కజొన్న పంట వేసినాను. దాంట్లో కనీసం పెట్టుబడి ముప్పై నుంచి ముప్పై ఐదు.